బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయుల ఆత్మీయ వీడ్కోలు స్వాగత సమావేశం మెదక్ జిల్లా వెల్దుర్తిలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న పద్నాలుగు మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్తుండగా వారికి ఆత్మీయ వీడ్కోలు నిర్వహించారు. ఇతర పాఠశాలల నుంచి బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులకు స్వాగత కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గత పన్నెండు సంవత్సరాలుగా విధులు నిర్వహించి విద్యార్థులతో మమేకమైన ఉపాధ్యాయుల సేవలను కొనియాడారు.
వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ నుంచి మంచి చదువుని మీరు
కనిపిస్తున్నాయి, శాలువాలు ఉన్నట్టున్నాయి. దయచేసి ముందుకు రండి, ప్రోగ్రామ్ అయిపోతుంది. మీ దగ్గర కవర్లు ఉంటాయి మీ.
టీచర్స్ పై మీకున్న అభిమానాన్ని మీ క్లాస్ ద్వారానే చాటండి. ఇప్పుడు టెన్త్ బాయ్స్ రండి నాన్న. టెన్త్ బాయ్స్, టెన్త్ అందరూ కూడా గిఫ్ట్స్ ఇవ్వడానికి రా రండి బేటా. వచ్చిన వాళ్ళే కాకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి, గర్ల్స్ బాయ్స్. గర్ల్స్ సిడౌన్ అందరూ కూర్చోండి.
మా జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల వెల్దుర్తి యందు గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేసి బదిలీపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మా పాఠశాల నుండి పద్నాలుగు మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడం జరిగింది. ఈ బదిలీపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయులను వారు చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ మా పాఠశాల తరఫున వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదే మాదిరిగా ఈ పద్నాలుగు మంది ఎవరైతే ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడం జరిగిందో అదే మాదిరిగా మళ్ళా బదిలీ మళ్ళీ ప్రమోషన్పై తర్వాత బదిలీపై మా పాఠశాల కంటే వెల్దుర్తి పాఠశాలకు సేమ్ పద్నాలుగు మంది ఉపాధ్యాయులు రావడం జరిగింది. వీరికి మరియు వారికి సన్మానం చేసి మరియు బదిలీపై వచ్చినటువంటి ఉపాధ్యాయులను కూడా వారు చేసేటువంటి పాఠశాలలో ఉన్నటువంటి వసతులు, తర్వాత వారు చేసినటువంటి బోధనలను, వారి యొక్క మెలకువలను తెలియజేస్తూ మరి మన పాఠశాలలో కూడా విద్యార్థులకు వారు అందించినటువంటి సేవలను కొనియాడుతూ మరి వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి సన్మానం చేయడం జరిగింది. దీని యందు మా పాఠశాల నుండి అందరు ఉపాధ్యాయులు దాదాపు ఇరవై ఒక్క మంది ఉపాధ్యాయులు పాల్గొని వారికి ఘనంగా సన్మానం చేసి మరి మా పాఠశాలలో ఉన్నటువంటి వారు చేసినటువంటి సేవలను విద్యార్థులు కూడా నెమరు వేసుకుంటూ మరి వారి సేవలను కూడా గుర్తు చేయడం జరిగింది. మరి వారు చేసినటువంటి సేవలకు గాను మనము ఈరోజు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించి మా పాఠశాల నుంచి ఘనంగా పంపించడం జరిగింది.